నేను మీకు మేడంనే కానీ ఇంట్లో ఉన్నప్పుడు కాదు, ప్రొఫెషనల్ ఎథిక్స్. నేను మిమ్మల్ని ఇంట్లో ఉన్నప్పుడు మేడం సార్ అని పిలుస్తాను, మీరు నన్ను చారు అని పిలవండి, ఓకేనా?
ఇలా నవ్వుతూ ఉంటే ఇంట్లో పనులు ఆగిపోతాయి కదా.
కరెక్టే.
ఏటి కరెక్టు? ఎలా అంటే
ఇదేంటి ఇలా చేశాడు?
అదేంటి అలా తిట్టేశావు?
పని మనిషి అన్నది కదా, ఆ మాత్రం ఉండాలి. అయినా ఇంటి ఓనర్ మీద రివెంజ్ చేసుకునే అవకాశం ఎంతమందికి ఉంటుందో చెప్పు. ఆ లక్కీ ఛాన్స్ మనకొచ్చింది. పద చెప్తా.
అమ్మగారు అంట్లు దోమాలి.
వెళ్ళి సంజ, అంట్లు తోమాలట.
నేను తోమాలా?
మీరేం దోమక్కర్లే, నేనే దోమతా.
ఓహో, తోమడానికి అంట్లు లేవా?
సార్, మీకు రాజు అని పేరు ఎందుకు పెట్టారో నాకు ఇప్పుడు అర్థమవుతుంది.
ఎందుకు పెట్టారు?
రాజు లక్షణాలు ఎలాగూ లేవు కాబట్టి రాజు అని అయినా పిలుచుకుందామని.
సర్లే, ఎంతకీ ఎందుకు వచ్చావో చెప్పు.
అంట్లు తోమడానికి సబ్బు, లిక్విడు, స్క్రబ్బరు, సర్.
ఆపే, నీకేమేమి కావాలి అవన్నీ ఒకేసారి లిస్ట్ చెప్పు.
అబ్బో, రాజుగారు బ్రెయిన్ యూజ్ చేస్తున్నారంటే ఇంతకంటే బెటర్ ప్లాన్ వేయాలి. ఓకే సార్, వాట్సాప్ చేసినా చూసుకోండి.
అవునా? ఇదేంటిది, ఒక నెలవా సంవత్సరానికి సంబంధించినవా?
మీరు కాపురానికి కొత్త కదా సార్.
అవును, ఎలా చెప్పావు?
అర్థమవుతుంది. వెళ్ళి తొందర తీసుకురండి సార్.
వెళ్ళొస్తానా? ఇదిగో.
అమ్మగారు, అంతా అత్తయ్య చేసిందని సీరియల్ ఉంది కదా, అది పెట్టండి చూద్దాం.
అమ్మా,
ఏంటి నప్పుడే వచ్చిండు?
నువ్వు అడిగిన సామాన్లు తీసుకొచ్చాను, వెళ్ళి పని చేసుకోపో. సారు, లిస్ట్ ఇచ్చిన తీసి కదా సరుకులు పోయాడు.
సర్లేండి సార్. అమ్మగారు కొంచెం మోయచ్చుగా.
ఏంటి?
అదే హెల్ప్ ప్లీజ్.
సర్లే పద.
Thanks.
రాజు, ఈ పని మనిషి కొంచెం ఓవర్ చేస్తున్నట్లేదు.
నాకు అదే అనిపిస్తుంది, చాలా ఎక్కువ పని చేస్తూ ఉంది కదా.
నీ మొఖం పని కాదు, ఓవర్ యాక్షన్ చేస్తుంది.
అవును, కొంచెం ఓవర్ యాక్షన్ చేస్తుంది.
ఈ ఓవర్ యాక్షన్ ఎలా అయినా కట్ చేయాలి.
ఎలా?
ఆ. ఆ. ఆ.
ఉఫ్. అమ్మగారు నా పని అయిపోయింది, నేను వెళ్తున్నా, రేపు వస్తా.
చారు జాగ్రత్త.
ఆ? ఆ? సరే అమ్మగారు, దేనికి జాగ్రత్త.
ఉమ్.
ఆ, ఈరోజు పని అయిపోయింది.
ఆ, ఒకసారి ఫోన్ ఇవ్వు.
ఉమ్.
ఉమ్.
ఆ, ఆ? ఆ, ఇదేంటి ఇప్పుడేగా వచ్చింది, అప్పుడే ఫోన్ చేస్తున్నారు? హలో
హలో మేడం,
మేడమా? అదేంటి మేడం అంటున్నాడు? ఓ ఇల్లు దాటాక ఓనర్ అనుకున్నాం కదా, ఇది ఎలా మర్చిపోయాను. ఆ, చెప్పండి రాజుగారు.
ఆ, అదే ఇంట్లో ఫ్యాన్ పని చేయట్లేదండి.
ఆ, ఫ్యాన్ పనిచేయట్లేదా? అయితే నాకెందుకు చెప్తున్నారు?
ఆ, అది ఇంట్లో ఏం పని చేయకపోయినా ఓనర్కే కదండి అడగాలి.
ఉమ్.
ఆ, అవునా?
అవును కదా మరి, అంటే మంచి ఎలక్ట్రీషియన్ పంపించండి.
ఉమ్.
ఆ?
ఎలక్ట్రీషియన్ని నేను పంపించాలా?
అవును మేడం.
మ్, సరే సరే.
ఆ, కొంచెం వేగం పంపించండి. ఉమ్.